అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా సూట్ అయ్యే ఎండుమిరపకాయ పచ్చడి. ఇది ఒక్కసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు యూస్ చేసుకోవచ్చు. ముందుగా పచ్చడి కోసం ఇరవై ఎండుమిరపకాయలని తీసుకున్నాను. ఎండుమిరపకాయలు కారం చాలా తక్కువ ఉన్నవి తీసుకోవాలి, అవైతేనే ఈ పచ్చడికి బాగుంటుంది. కొంచెం కారం ఉంది అనిపించిన ఎండుమిరపకాయలు వాటికి లోపల గింజలు తీసేసి దాని తర్వాత ఈ పచ్చడిని చేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయల్ని ఇప్పుడు మజ్జిగలోని రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకోవాలి. మధ్యలో రెండు మూడు సార్లు మిరపకాయల్ని కిందకి పైకి కలుపుకోవాలి, లేకపోతే ఎండుమిరపకాయలు మజ్జిగలో పైకి తేలిపోయి సరిగా నానవు. త్రీ అవర్స్కి ఎండుమిరపకాయలు ఇలా నానిపోయి ఎండుమిరపకాయలో ఉన్న కాస్త కారం కూడాను మజ్జిగలోకి ఇలా దిగిపోతాయి. కలర్ చూసారా మారింది, మజ్జిగది కొంచెం రెడ్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు ఈ నానిన ఎండుమిరపకాయల్ని మిక్సర్ జార్లో వేసి తగినంత ఉప్పు, ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీరని వేసి మిక్సీలోని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు చట్నీలోని నీళ్ళకి బదులుగా పెరుగు వేసుకుంటూ చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వేసుకునే పెరుగు గట్టి పెరుగుని వేసుకోవాలి, అప్పుడే chutney కూడాను చిక్కగా వస్తుంది. పల్చగా ఉన్నది కానీ వేసుకుంటే chutney పల్చగా అయిపోయి తినడానికి కూడా బాగోదు. Chutney కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా చిక్కగా ఉంటే రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీని పోపు వేసేసుకుందాం. కళాయిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, కరివేపాకు, ఇంకా కొంచెం ఇంగువ వేసి పోపు వేగి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అప్పుడు గ్రైండ్ చేసిన చట్నీని వేసి రెండు నిమిషాలు కలుపుకుంటే ఎండుమిరపకాయ పచ్చడి రెడీ. ఈ చట్నీని ఇప్పుడు అన్నంలో వేసుకొని దీనికి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఈ చట్నీని ఇంకా టిఫిన్స్లో కూడా తినొచ్చు. ఇడ్లీ దోశల్లో నంచుకొని తినొచ్చు, లేదా దోశకి పైన కారంలో రాసుకొని కూడా తినొచ్చు. ఎండుమిరపకాయ ఇంకా పెరుగు కాంబినేషన్లో చేసుకుని ఈ chutney కానీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.